ప్రజ్ఞా ట్యుటోరియల్స్కి స్వాగతం. సైకాలజీ, మనోవిజ్ఞాన శాస్త్రం, TET మరియు DSCకి ఉపయోగపడే సైకాలజీ పెరుగుదల వికాసంలో కొన్ని ముఖ్యమైన బిట్స్ చూసే ప్రయత్నం చేద్దాం. వ్యక్తి పరిణితి చెందడానికి అతనిలో ఏర్పడే ప్రగతిశీలక మార్పును ఏమంటారు? ఆన్సర్ పెరుగుదల, గ్రోత్ అంటాం. నెక్స్ట్ ప్రశ్న, ఏది లేనప్పుడు పరిపక్వత జరగదు? ఆన్సర్ అభ్యసనం. నెక్స్ట్ ప్రశ్న, సాధారణ పరిస్థితులలో రెండు అండాలు విడుదలైనప్పుడు భిన్న శుక్రకణాలతో సంయోగం చెందితే వాటిని ఏమంటారు? ఆన్సర్ అసమరూప కవలలు. నెక్స్ట్ ప్రశ్న, జీవితానికి పునాది దశ. జీవితానికి పునాది దశ, ఇది ముఖ్యమైన బిట్ అండి. ఇందులో ఆన్సర్ బి శైశవ దశ. ఈ యొక్క శైశవ దశను జీవితానికి పునాది దశగా చెప్తారు. నెక్స్ట్ ప్రశ్న, పిల్లలు అకస్మాత్తుగా మార్పు చెందినట్లు కనిపించే దశ. పిల్లలు అకస్మాత్తుగా మార్పు చెందినట్లు కనిపించే దశ. ఆన్సర్ కౌమార దశ. నెక్స్ట్ ప్రశ్న, పిల్లల్లో భయం కంటే ఎక్కువగా కనిపించే ఉద్వేగం. ఆన్సర్ బి కోపం. నెక్స్ట్ ప్రశ్న, తృష్ణ అనేది ఈ దశలో ఎక్కువగా కనిపిస్తుంది. ఆన్సర్ పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ అంటే 3 నుండి 5 సంవత్సరాల మధ్య ఉన్న కాలాన్ని మనం పూర్వ బాల్య దశగా చెప్పవచ్చు. నెక్స్ట్ ప్రశ్న, ఒక వ్యక్తి తన గురించి తన పరిసరాల గురించి అవగాహన ఏర్పరచుకోవడాన్ని ఏమంటారు? ఒక వ్యక్తి తన గురించి తన చుట్టూ ఉన్న పరిసరాల గురించి అవగాహన ఏర్పరచుకోవడాన్ని ఏమంటారు? ఆన్సర్ ఆత్మభావన. నెక్స్ట్ ప్రశ్న, వ్యక్తి భావ ప్రకటనకు ఎన్ని ప్రాతిపదికలు అవుతాయి? ఆన్సర్ సి ఏవి ప్రాతిపదికలు అవుతాయి? ఆన్సర్ సి భావనలు. వీటిని మనం కాన్సెప్ట్స్ అంటాం. నెక్స్ట్ ప్రశ్న, అసూయ వల్ల ఏర్పడే ఒక మంచి లక్షణం. ఆన్సర్ సి అంటే చిన్నపిల్లల్లో అసూయ ఏర్పడుతుంది. ఇది కాలక్రమేణా వయసు పెరుగుతున్న కొద్దీ ఈ యొక్క అసూయ అనేది ఆనందంగా ఉన్నటువంటి ఒక ఉద్వేగంగా మారడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్న, స్కీమాటా అనగా? స్కీమాటా అనగా? ఆన్సర్ సంజ్ఞానాత్మక నిర్మితులు. సంజ్ఞానాత్మక నిర్మితులను మనం అంటే స్కీమాటాలు అంటాం. నెక్స్ట్ ప్రశ్న, ఇది కూడా ముఖ్యమైన ప్రశ్న అండి. ప్రాణం లేని వాటికి ప్రాణం ఆపాదించే దశ. ప్రాణం లేని వాటికి ప్రాణం ఆపాదించే దశ. సరైన ఆన్సర్ పూర్వ ప్రచాలక దశ. నెక్స్ట్, ఉపాధ్యాయుడు మొదట అంకెలు నేర్పిన తర్వాత సంఖ్యలు నేర్పాడు. అయితే ఉపాధ్యాయుడు ఏ వికాస నియమాన్ని అనుసరించాడు? ఉపాధ్యాయుడు మొదట అంకెలు నేర్పిన తర్వాత సంఖ్యలు నేర్పాడు. అయితే ఉపాధ్యాయుడు ఏ వికాస నియమాన్ని అనుసరించాడు? దీనికి ఆన్సర్ మీరు చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ప్రశ్న, the Jukes గ్రంథ రచయిత ఎవరు? The Jukes గ్రంథ రచయిత ఎవరు? Answer D Dugdale. Next ప్రశ్న, child is the father of the man. Child is the father of the man అన్నది ఎవరు? ఆన్సర్ విలియం షేక్స్పియర్ లేదా షేక్స్పియర్. నెక్స్ట్ ప్రశ్న, చలనాత్మక రంగ అభివృద్ధిలో ప్రగతి ఏ దశలో కనిపిస్తుంది? చలనాత్మక అభివృద్ధిలో ప్రగతి అనేది ఏ దశలో కనిపిస్తుంది? ఇందులో ఆన్సర్ బి బాల్య దశలో కనిపిస్తుంది. మరో ముఖ్యమైన ప్రశ్న అండి, నాయక ఆరాధన లేదా దీన్ని మనం వ్యక్తి పూజ అని కూడా అంటాము. నాయక ఆరాధన లేదా వ్యక్తి పూజ భావన ఏ దశలో కనిపిస్తుంది? ఇందులో ఆన్సర్ వచ్చేసి కౌమార దశ. ఈ యొక్క కౌమార దశలో నాయక ఆరాధన లేదా వ్యక్తి పూజ దశ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ప్రశ్న, క్రీడల ద్వారా విద్య అనే అంశానికి ఏ దశలో అధిక ప్రాధాన్యం ఇవ్వాలి?
క్రీడల ద్వారా విద్య అనే అంశానికి ఏ దశలో అధిక ప్రాధాన్యం ఇవ్వాలి? ఇందులో సరైన ఆన్సర్ చేసి పూర్వ బాల్య దశ. ఇక పూర్వ బాల్య దశ అనేది 3 నుండి 5 సంవత్సరాల మధ్యలో ఉంటుంది, గమనించాలి. నెక్స్ట్ ప్రశ్న, వ్యక్తి మనుగడకు వికాసానికి కావలసిన లేదా ఉపయోగకరమైన పరిస్థితే అవసరం అన్నది? ఆన్సర్ ఏ నార్మన్ మియర్ అనేటువంటి శాస్త్రవేత్త. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. మానసిక అవసరాలకు, ఇది కూడా ముఖ్యమైన ప్రశ్న అండి. మానసిక అవసరాలకు మరో పేరు. ఇందులో సరైన ఆన్సర్ చేసి చూడక్కడ ప్రాథమిక అవసరాలు ఏ, బి గౌణ అవసరాలు, సి ద్వితీయ శ్రేణి అవసరాలు, 3 4 డి వచ్చేసి బిసి అండి. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బిసి. అంటే ఈ యొక్క మానసిక అవసరం మరో పేరు ఏంటంటే గౌణ అవసరాలు లేదా ద్వితీయ శ్రేణి అవసరాలు. నెక్స్ట్ ప్రశ్న, వ్యక్తి పట్ల వస్తువు పట్ల ప్రతిస్పందించే ప్రత్యేక ప్రవృత్తి లేదా సంసిద్ధతనే వైఖరి అన్నది ఎవరు? వ్యక్తి పట్ల లేదా వస్తువు పట్ల ప్రతిస్పందించినటువంటి ప్రత్యేక ప్రవృత్తి లేదా సంసిద్ధతనే వైఖరి అనేది ఎవరు? ఇందులో సరైన ఆన్సర్ కార్న్ అసర్ అటువంటి వ్యక్తి. నెక్స్ట్ ప్రశ్న, వైఖరులను కొలిచే మాపనం కానిది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. వైఖరులను కొలిచే మాపని కానిది. ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి బి మిన్నేసోటా వైఖరి మాపని. నెక్స్ట్ ప్రశ్న, యూదాజీవనం అనగా, యూదాజీవనం అనగా. ఇందులో సరైన ఆన్సర్ చేసి సి వ్యక్తి అంటే తన చుట్టూ ఉన్న వ్యక్తులతో కలిసి జీవించాలని కోరికని మనం యుధాజీవనం అంటాం. నెక్స్ట్ చూద్దామండి. నవజాత శిశువులో మొదట కనిపించేది. ఇది కూడా ముఖ్యమైన ప్రశ్న. నవజాత శిశువులో మొదట కనిపించేది.
ఆన్సర్ బి ఉత్తేజం. ఉత్తేజం. నెక్స్ట్ ప్రశ్న, ఒకే తల్లిదండ్రులకు జన్మించిన పిల్లలలో వ్యత్యాసాలు ఉండడం. ఇది కూడా ముఖ్యమైన ప్రశ్న అండి. ఇందులో సరైన ఆన్సర్ వైవిధ్య సూత్రం. వైవిధ్య సూత్రం. సారూప్య సూత్రం అంటే వ్యత్యాసాలు లేకుండా ఒకే రకంగా పిల్లలు ఉండటం, సారూప్య సూత్రం ఉండటము. ఇక్కడ వైవిధ్య సూత్రం సరైన ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న, వ్యక్తిపై పనిచేసే బయటి కారకాలన్నిటి సముదాయమే పరిసరం అనేది. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. వ్యక్తిపై పనిచేసే బయటి కారకాలన్నింటి సముదాయమే పరిసరం అన్నది. ఇందులో సరైన ఆన్సర్ బి వుడ్ వర్త్. ఎవరండి? Woodworth. Next ప్రశ్న, జ్ఞానేంద్రియ వికాసం ఏ దశలో అధికంగా ఉంటుంది? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, చాలా ముఖ్యమైన ప్రశ్న ఇది. జ్ఞానేంద్రియ వికాసం ఏ దశలో అధికంగా ఉంటుంది? ఆన్సర్ శైశవ దశలో. ఈ యొక్క శైశవ దశలో పిల్లవాడు చూడడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క శైశవ దశ అనేది మరి పుట్టినప్పటి నుండి ఉంటుంది. చూడడం, అదేవిధంగా వ్యక్తులను గుర్తుపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క జ్ఞానేంద్రియ వికాసం అనేది ఈ యొక్క శైశవ దశలో ఎక్కువ ఉండడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్న, భూత భవిష్యత్ వర్తమానాల మధ్య వ్యత్యాసాలను గుర్తించే దశ. భూత భవిష్యత్ వర్తమానాల మధ్య వ్యత్యాసాలను గుర్తించే దశ అంటే ఈరోజు, నిన్న, ఈరోజు, రేపటి వాటి గురించి ఆ క్లియర్గా ఆ యొక్క వ్యత్యాసాలు గుర్తిస్తాడు. ఈ యొక్క దశ అంటే ఏమంటే బాల్య దశ అండి. బాల్య దశలో ఈ యొక్క భూత భవిష్యత్ వర్తమానాల మధ్య వ్యత్యాసాన్ని గుర్తించడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. పదిలపరుచుకునే భావన, ఇది కూడా ఇంపార్టెంట్ అండి. పదిలపరుచుకునే భావన, విశ్లేషణ శక్తి ఏ దశలో అభివృద్ధి చెందుతాయి? పదిలపరుచుకునే భావన, అదేవిధంగా విశ్లేషణ శక్తి అనేది ఏ దశలో అభివృద్ధి చెందుతాయి? ఆన్సర్ ఏ, ఈ యొక్క శైశవ దశలు ఎక్కువగా అభివృద్ధి చెందుతాయి. అంటే గుర్తించే దశ ఈ యొక్క శైశవ దశలో ఉంటుంది. సారీ అండి, శైశవ దశ కాదు, ఎందుకంటే శైశవ దశ చిన్న పిల్లవాడు కాబట్టి గుర్తించలేడు. సరే, ఓకే, మూర్త ప్రచాలక దశ అండి. నేను చెప్పింది పై ఆన్సర్. మన కింద పదిలపరుచుకునే భావన, విశ్లేషణ శక్తి అనేది ఏ దశలో అభివృద్ధి చెందుతాయంటే మూర్త ప్రచాలక దశ. దీని సరైన ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న, ప్రపంచంలోని ఒక వస్తువును, ప్రపంచంలోని ఒక వస్తువును, చిహ్నాన్ని, అంశాన్ని అనుకూల లేదా ప్రతికూల రీతిలో మూల్యాంకనం చేసే వ్యక్తి మానసిక ధోరణియే వైఖరి అనేది ఎవరు? ప్రపంచంలోని ఒక వస్తువును, చిహ్నాన్ని, అంశాన్ని అనుకూల లేదా ప్రతికూల రీతిలో మూల్యాంకనం చేసే వ్యక్తి యొక్క మానసిక ధోరణినే వైఖరి అనేది ఎవరు? ఇందులో సరైన ఆన్సర్ చేసి కట్జ్ అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్ 31, వైఖరి ఎంత పటిష్టంగా ఉంది అనే విషయాన్ని నిర్ణయించేది. వైఖరి ఎంత పటిష్టంగా ఉంది అనే విషయాన్ని నిర్ణయించేది. ఇందులో సరైన ఆన్సర్ తీవ్రత. ఇక చివరి ప్రశ్న అండి, ఏకాకిగా పెరిగిన వ్యక్తికి ఏ వికాసం సరిగా జరగదు? ఏకాకిగా పెరిగిన వ్యక్తికి ఏ వికాసం సరిగా జరగదు? ఇందులో సరైన ఆన్సర్ చేసి డి అండి, సాంఘిక వికాసం. ఆన్సర్ సాంఘిక వికాసం. చూస్తూనే ఉండండి PRAGNA TUTORIALS.